అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో Part-82 విందాం. తరువాతి రోజు రావణ్కి త్రివేణికి చూపులు ఏర్పాటు చేయించారు. రావణ్కి సౌదామిని యొక్క రాజ్యం తప్ప తను త్రివేణి స్నేహితురాలని కానీ త్రివేణితోనే కలిసి ఉండేదని కానీ అతనికి ఏం తెలియదు. సౌదామిని త్రివేణిని ఎంతో అందంగా తయారు చేసి రావణ్ దగ్గరకు తీసుకెళ్లి అక్కడ వదిలేసి వెళ్ళిపోయింది. ఉద్యానవనంలో అటువైపుకు తిరిగున్న రావణ్ వారి మువ్వల సవ్వడికి వెనక్కి తిరగ్గా అప్పటికే సౌదామిని వెళ్ళిపోతూ కనిపించింది. త్రివేణి సిగ్గుతో తలదించుకుని నిలబడుంటే రావణ్ మాత్రం వెళ్ళిపోతున్న సౌదామిని వైపే చూస్తూ ఉన్నాడు. త్రివేణి మాట్లాడుతూ, ప్రణామాలు యువరాజా, నా నామధేయం త్రివేణీదేవి. నేను త్రివేంద్ర రాజ్యానికి మహారాజు అయిన భీషుడి యొక్క కుమార్తెను. మీకు ఆయన గుర్తుండే ఉంటారు. మీకు నన్ను చూడడం ఇదే మొదటిసారేమో కానీ నాకు మాత్రం మీరు మీ రూపం సుపరిచితమే. ఎందుకంటే నేను మిమ్మల్ని చూసిన తొలిచూపులోనే మీ రూపాన్ని నా మనసులో ముద్రించేసుకుని ఇన్ని రోజులు మీతో జీవితం పంచుకోవడానికి మీ కొరకు కలలు కంటూ మీ తలుపుల్లోనే జీవించాను. అంతేకాదు, మా తండ్రి గారికి తెలియకుండా మా వేగుల వారి చేత మీ కొరకు అనేక రాజ్యాల్లో వెతికించాను. కానీ మీరెక్కడా కూడా వారికి కానరాలేదంట అంటూ తను అతన్ని ఎలా ప్రేమించిందో, ఎంత ప్రేమించిందో అదంతా కూడా రావణ్కి చెబుతోంది. అదంతా విన్న రావణ్ తన మనసులో, ఈమె నన్ను ఇంత పిచ్చిగా ప్రేమిస్తోంది కాబట్టి నేనేం చెప్పినా కాదనకుండా చేస్తుంది. కాబట్టి నాకు సౌదామినికి మధ్యలో అడ్డు రాకుండా ఉండాలంటే నేను ఈ అమ్మాయిని వివాహం చేసుకోవడం మంచిదనుకుని తను కూడా ఆమెకు తన అభిప్రాయాన్ని తెలిపి ఐరేంద్రతో కూడా ఆమెను పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టమే అని చెప్పాడు రావణ్. దానితో సోమనాథ రాజ్యంలో మళ్లీ పెళ్లి వేడుకలు మొదలయ్యాయి. వారం రోజుల్లో వివాహముహూర్తం నిశ్చయించడంతో ఎంతో అంగరంగ వైభవంగా ఫణీంద్రకు చేసిన దానికి ఏమాత్రం తీసిపోకుండా పెళ్లి వేడుకలు జరిపిస్తున్నారు. మధ్య మధ్యలో సౌదామిని కావాలనే ఫణీంద్రను ఊరిస్తూ ఉడికిస్తూ ఉంది. ఫణీంద్రకి ఆమెలో వచ్చిన మార్పుకి ఆశ్చర్యంగా ఉన్నా కూడా ఆమె అల్లరికి నవ్వుకుంటూ తన్ని కావాలనే ఏడిపిస్తున్నందుకు ముద్దుగా ఆమెను తిట్టుకుంటున్నాడు. అలా వారం రోజులు గడిచి పెళ్లి రోజు రానే వచ్చింది. రావణ్ త్రివేణి పక్కన సౌదామిని చూస్తూ అతి కష్టంగా త్రివేణి మెడలో మూడు ముళ్ళు వేశాడు. ఆ తరువాత రోజు ఇద్దరి చేత సత్యనారాయణ వ్రతం చేయించి ఆ రోజు రాత్రికే వారికి శోభన ముహూర్తం పెట్టారు. రావణ్ తన గదికి వెళ్ళి మంచంపై మేలి ముసుగు వేసుకుని కూర్చున్న త్రివేణి దగ్గరకు వెళ్ళి నుంచుని, చూడు త్రివేణి, నేను రాజసింహాసనం పట్ల ఎంతో శ్రద్ధాసక్తులు కలిగి ఉన్నాను. నా రాజ్యానికి రాజై నా ప్రజలకు సేవ చేయాలని ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్నాను. అలాంటి నేను సింహాసనంపై శ్రద్ధ చూపించకుండా ఇలా నా శారీరక సుఖాన్ని చూసుకుంటే అప్పుడు నాకు సింహాసనంపై శ్రద్ధ తగ్గే అవకాశం ఉంది.
అందుకే నేను రాజపట్టాభిషేకం జరిగేంత వరకు ఇటువంటి ప్రేమలకు, భావోద్వేగాలకు, శారీరక సుఖాలకు దూరంగా ఉండాలని అనుకుంటున్నాను. కావున నా కొరకు నీవు కొన్ని రోజులు శారీరకంగానే కాదు మానసికంగా కూడా నాకు దూరంగా ఉండాలి. అప్పుడే నేను సింహాసనంపై శ్రద్ధ పెట్టగలను. నన్నెంతగానో ప్రేమించిన నీవు నా కోసం ఈ మాత్రం చేస్తావని నేను ఆశిస్తున్నాను. లేదు, ఇదంతా నా వల్ల కాదంటే చెప్పు, ఇప్పుడే మనమిద్దరం ఒక్కటవుదామంటూ ఆమె వైపు కాస్త ఉద్రిక్తగా చూస్తున్నాడు. ఆమె ఏ సమాధానం చెప్తుందో ఏమోనని. త్రివేణి కాసేపు నిశ్శబ్దం వహించి మంచంపై నుండి లేచి తన మేలిముసుగు తొలగించి రావణ్ ముందు నుంచుని అతని చేతులు పట్టుకుంటూ, మీరు నా ప్రాణం, మీరేం చెప్తే అది చేయడానికి నేనెప్పుడు సంసిద్ధంగా ఉంటాను. నా ప్రాణాలను మీకోసం త్యజించడానికి కూడా నేను వెనకాడను. అలాంటిది మీరు ఈ రాజసింహాసనం పట్ల ఇంత శ్రద్ధాసక్తులు కలిగి ఉన్నప్పుడు నేనెందుకు మిమ్మల్ని కాదంటాను? మీరు చెప్పినట్లుగానే నేను చేస్తాను అంది త్రివేణి. దాంతో రావణ్ తన మనసులో అమ్మయ్యా అనుకుని పైకి నవ్వుతూనే లోపల చిరాకు పడుతూ ఆమె చేతిలో నుండి తన చేతిని విడిపించుకుని, సరే నాకు నిద్ర వస్తోంది, ఇక నేను పడుకుంటానని చెప్పి వెళ్ళి పడుకున్నాడు. త్రివేణి కూడా అతనికి వేరే వైపుకు దూరంగా జరిగి పడుకుంది. ఫణీంద్ర తన గదికి వచ్చేటప్పటికి ఆ గది మొత్తం పూలతో అలంకరించబడి ఉంది. అది చూసి తనొచ్చింది తన గదికేనా లేక పొరపాటున రావణ గదికి గాని వచ్చేసానా అనుకుంటూ బయటకు వెళ్ళి చుట్టూ చూసి అది తన గదేనని అర్థమై కాస్త అయోమయంగానే లోపలికొచ్చాడు. అలా లోపలికొచ్చి చుట్టూ చూస్తున్న ఫణీంద్ర సుగంధ పరిమళాలు వెదజల్లే అందమైన పూలతో అలంకరించబడి ఉన్న తన పరదాపై అప్పుడే వికసించిన అందమైన మందార పువ్వుల మేలుముసుగు వేసుకుని కూర్చునున్న సౌదామిని చూసి తను చూసేది నిజమా కల అనే ఆశ్చర్యంలో ఆమెను అలానే చూస్తున్నాడు. తన ముసుగులో నుంచి కనిపిస్తున్న ఫణీంద్ర ముఖభావాలను చూసిన సౌదామిని చిన్నగా నవ్వుకుని తన గాజులు చప్పుడు చేస్తూ అతన్ని లోకంలోకి రప్పించింది. ఫణీంద్ర తేరుకుని కావాలనే, ఏంటి సౌదామిని ఇదంతా, మన గదంతా ఎవరిలా పూలతో అలంకరించారు అని అడిగాడు చుట్టూ చూస్తూ. ఎవరు అలంకరిస్తారు, పనివారు అలంకరించారు అంది వెటకారంగా సౌదామిని. అది తెలుసు, కానీ ఎందుకు అలంకరించారా అని అడుగుతున్నా అన్నాడు ఫణీంద్ర. ఫణీంద్ర కావాలనే అలా అడుగుతున్నాడు అనుకుని, అంటే మన గదిలోనే ఈ రాజ్య రాజకుటుంబీకులకు మొదటి రాత్రి ఏర్పాటు చేసేవారట. అలానే మన గదిని కూడా త్రివేణి వాళ్ళ కోసం అలంకరిస్తే నేనేమో వద్దు మా ఆయన కోపం వస్తుందని చెప్పడంతో వాళ్ళు ఇలానే వదిలేసి వెళ్ళిపోయారు అంది కాస్త వెటకారంగా సౌదామిని. ఓహో అవునా, మంచి పని చేసావు సౌదామిని. సర్లే నాకు బాగా నిద్రొస్తోంది, నేను పడుకుంటాను అని అనడంతో వెంటనే సౌదామిని తన ముసుగు తొలగించి, ఏంటి పడుకుంటారా అని అడిగింది కాస్త కంగారుగా. ఆమెను చూసిన ఫణీంద్రకు ఆమె ముగ్ధ మనోహర మోముకి గుండెలు అయితప్పుతోంటే అతి కష్టంగా దాన్ని అదుపు చేసుకుంటూ, అవును నిద్రపోతాను, అయినా నిద్రొస్తే నిద్రపోకుండా రాత్రంతా కూర్చుని ఏం చేయను అని అడిగాడు ఫణీంద్ర.
దానితో సౌదామిని తలదించుకుని తనకొస్తున్న సిగ్గునంతా దాచుకుంటూ, పెళ్ళైన భార్యాభర్తలు ఏం చేస్తారో అదే చేయండి అంది చిన్నగా సౌదామిని. నేను అదే చేస్తున్నాగా, మనకు పెళ్ళై భార్యాభర్తలం అయినప్పటి నుంచి ఏం చేస్తున్నామో ఇప్పుడు అదేగా చేస్తున్నాను అంటూ వచ్చి పడుకున్నాడు ఏమీ ఎరగని చిన్నపిల్లాళ్ళ. అతని సమాధానానికి సౌదామినికి కప్పలా నోరు తెరిచి నవ్వాలో ఏడవాలో కూడా అర్థం కాక తన మనసులో, నేను ఇన్ని రోజులు ఈయన దూరం పెట్టి పెట్టి ఈయనలో ఉండే మోహగ్రంథులను చంపేసినట్టున్నాను, ఇప్పుడు ఏం చేయను అనుకుంటూ ఆలోచిస్తూ గోలు గిల్లేస్తోంది. ఫణీంద్ర తనకు వస్తున్న నవ్వును ఆపుకుంటూ, లేకపోతే ఇన్ని రోజులు నన్నెంత ఏడిపించావు, నన్ను దూరం పెట్టిందే కాక కావాలని నన్ను ఊరిస్తూ ఉడికించేదానివి, అందుకే నీకు తిక్క కుదరాలంటే ఈ మాత్రం చేయాలనుకుంటూ ఇప్పుడు ఆమె ఏం చేస్తుందా అనుకుంటూ ఎదురుచూస్తున్నాడు ఫణీంద్ర. సౌదామిని బాగా ఆలోచించగా ఆలోచించగా తన చిట్టి బుర్రకేదో ఆలోచన తట్టి, హా, ఈయనొకసారి నేను తన ప్రేమను ఒప్పుకోవడం లేదని తన పెదవులతో నా అధరాలపై ముద్దు పెట్టారు కదా, నేను కూడా అలా చేస్తే అప్పుడు ఈయనలో చలనం కలగొచ్చనుకుని మళ్ళీ వెంటనే నీరసపడిపోతూ, వామ్మో ఇంత భయం వేసేస్తోందేంటి నాకు, నేను ఇది చేయగలనా, ఇది తప్ప నాకు మరొక మార్గం లేదనుకుని అటువైపు తిరుగున్న ఫణీంద్ర మీదకు అతనికి తగలకుండా చిన్నగా వంగుతూ పెరిగిపోతున్న తన గుండెదడను అదుపు చేసుకుంటూ వణుకుతున్న తన అధరాలతో అతి కష్టంగా ఫణీంద్ర ముఖానికి ఎదురుగా తన ముఖాన్ని తీసుకొచ్చి కళ్ళు మూసుకుని వారిద్దరి మధ్య ఉన్న కాస్త దూరాన్ని కూడా తగ్గిస్తూ ఇంకాస్త ముందుకు వెళ్ళి అతని అధరాలను అందుకునేలోపు ఫణీంద్ర అక్కడి నుంచి లేచి నిలబడ్డాడు. దాంతో సౌదామిని అమ్మా అంటూ డబేల్మని ఆ మంచం పైన బోర్లా పడింది. అది చూసి ఫణీంద్ర పడిపడి నవ్వుతోంటే అతని నవ్వును చూసిన సౌదామినికి ఫణీంద్ర ఇదంతా కావాలనే చేశాడని అర్థమై కోపంగా అతన్ని కొట్టడానికి వెళ్ళింది. ఫణీంద్ర తన మీదకొస్తున్న సౌదామిని ఆమె చెయ్యి పట్టి లాగి ఆమెను వెనక్కి తిప్పి గట్టిగా ఆమెను తన కౌగిల్లో బంధించి, ఏమైంది సౌదామిని, కోపమొచ్చిందా అని అడిగాడు నవ్వుతూ కావాలని. అవును, చాలా వచ్చింది, వదలండి నన్ను అంటూ విడిపించుకోవడానికి చూస్తోంది. వదిలితే ఏం చేస్తావు? మిమ్మల్ని కొడతా. అచ్చా అవునా, నిజంగా కొడతావా? నువ్వు నిజంగా కొడతానంటే చెప్పు, నేను నిన్ను వదిలేస్తాను అన్నాడు ఫణీంద్ర. <laughs> మీరెందుకు ఇలా చేశారు? కావాలని నన్ను ఏడిపించడానికే కదా అంది ఏడుమొహం పెట్టుకుని సౌదామిని. అసలు నువ్వు నన్ను ఏడిపించిన దానికంటే నేను నిన్ను ఏడిపించింది ఒక ఏడుపేనా అన్నాడు ఫణీంద్ర. నేను మరీ అంత ఏడిపించానా మిమ్మల్ని అని అడిగింది అమాయకంగా ముద్దుగా మొహం పెట్టి తన తలని అతని వైపు తిప్పుతూ సౌదామిని. అంత ఇంత కాదు, చాలా ఎక్కువ ఏడిపించావు. ఇన్ని రోజులు నన్ను దూరం పెట్టిందే కాక మొన్న రుద్రుడికి శిక్ష పడిన రోజు నుంచి నన్ను కావాలని ఉడికిస్తున్నావు కూడా నీ అందచందాలతో.
అయ్యో నేనా? మీరేదో పొరపడినట్టున్నారు. నేను మిమ్మల్ని ఉడికించడం ఏంటి? మీరేమైనా కలగన్నారా ఏంటి అంది కావాలని తప్పించుకోవడానికి. మొన్నటి వరకు నేను అలానే అనుకున్నాను, కానీ ఇప్పుడిప్పుడే అంతా అర్థమవుతోంది అంటూ ఆమె నడుంపై చెయ్యి వేసి నొక్కాడు. దానితో సౌదామిని ఒక్కసారిగా బిగుసుకుపోయింది. ఫణీంద్ర ఆమెను తన వైపు తిప్పుకుని ఆమె ముందు మోకాళ్ళు వేసి తన చేతులతో ఆమె నడుమును తడుముతూ తన ముఖంతో ఆమె పొట్టపై రాస్తూ ముద్దులు పెడుతూ, ఈ నడుముతో అయితే నన్ను పిచ్చెక్కించేసేదానివి, అప్పుడు నా పరిస్థితి ఎలా ఉండేదో నీకెలా తెలుస్తుంది? అందుకే నన్ను అంతలా ఏడిపించిన నీకు నీ నడుముకి ఈరోజు శిక్ష విధించాల్సిందే అంటూ ఆమె నాభి పక్కన గట్టిగా పంటిగాటు పెట్టాడు. అతని చేష్టలకు గుండెభారం ఎక్కువైపోయి కళ్ళు మూసుకున్న సౌదామిని అతను అలా చేయడంతో తన చేతులను అతని భుజాలపై నొక్కిపెట్టి కళ్ళు మూసుకుని తన మెడను విల్లులా వెనక్కి వంచింది. ఫణీంద్ర తన పెదాలతో ఆమె నడుమును స్పృశిస్తూ పై వరకు వచ్చి విశాలంగా ఉన్న ఆమె కంఠంపై చుంబించాడు. దానితో సౌదామిని కళ్ళు తెరవకుండానే తన ముఖాన్ని కిందకు దించగా ఒక్కసారిగా ఫణీంద్ర ఆమె ఎదరాలను అందుకుని అలానే ఆమెను ఎత్తుకుని పూలతో అలంకరించబడిన తన శయ్యపై ఆమెను దించి, ఇందాక ఇలా చేయాలనుకునే కదా బోర్లా పడ్డావు అని అడిగాడు కాస్త వెటకారం మరియు చిలిపిగా. దానితో సౌదామిని కళ్ళు తెరిచి అతని కళ్ళలోకి చూసి చురకత్తుల్లా ఉన్న అతని చూపులకు తట్టుకోలేక వెంటనే తన ముఖానికి చేతులు అడ్డు పెట్టేసుకుని అవునన్నట్టుగా తల ఊపింది సిగ్గుపడుతూ. ఇప్పుడు నువ్వు ఇలా సిగ్గుపెడితే కష్టం సౌదామిని, ఎప్పుడూ నన్ను ఏడిపించే శివంగిలా ఉండి నాకు సహకరిస్తే బాగుంటుంది అంటూ ఆమె నల్లుకుపోయాడు ఫణీంద్ర. ఇదేం తెలియని రావణ్ అలియాస్ రావణాసురుడు గారు మాత్రం త్రివేణి నుంచి తప్పించుకుని ఆమెను తనకు కావలసినట్టుగా ఆడే బొమ్మలా మార్చుకున్నందుకు సంతోషంతో ఆనందంగా నిద్రపోతున్నాడు. ఫణీంద్ర గుండెలపై తలపెట్టుకుని కళ్ళు మూసుకున్న సౌదామిని రుద్రుడికి ఉరిశిక్ష విధించిన రోజు జరిగింది తలుచుకుంటోంది. ఆ రోజు అందరూ రుద్రునికి శిక్ష విధించే చోటుంటే సౌదామిని అక్కడ ఏం జరిగిందో ఏంటో అన్న ఆతురతతో తన చెలికెత్తలందరినీ అక్కడికి పంపించి అక్కడ ఏం జరిగినా కూడా ప్రతి ఒక్క విషయం వచ్చి నాకు చెప్పండని తను రాజుతోటలో పూల మధ్యలో కూర్చుని ఆ పూలతో ఆడుతోంది. ఇంతలో ఒక సైనికుడు ఆమె వద్దకు వచ్చి, యువరాణి, మిమ్మల్ని కలవడానికి సాధ్వి వచ్చింది, పంపించమంటారా అని అడిగింది. అందుకు సౌదామిని మళ్ళీ ఆవిడ ఏం చెప్పడానికి వచ్చిందో ఏమోననుకుని సరే పంపించండి అనడంతో ఆ సైనికుడు వెళ్ళి ఆమెను వెంట పెట్టుకుని వచ్చి తను ఒక పక్కగా వెళ్ళి నుంచున్నాడు. ఆమెను చూసిన సౌదామిని, నమస్కారాలు సాధ్వి, తమరిక్కడికి విచ్చేయడం ఏంటి, ఇంకా నాకేమైనా చెప్పాల్సింది ఉందా అని అడిగింది సౌదామిని. అందుకావిడ, చూడు తల్లి, నీ మనసెరిగి నీవు మంచిదానివని తెలుసుకుని నీవు నన్ను క్షమిస్తావనే ఆశతో నేను నీ వద్దకొచ్చాను. అదేంటంటే మీరు అనుకుంటున్న సాధ్విని నేను కాదు, తను మా అక్క త్రిపురాంబ. తనే అసలైన సాధ్వి. మేమిద్దరం కవల పిల్లలం. చూడ్డానికి అచ్చుగుద్దినట్టుగా ఒక్కలానే ఉంటాం. కానీ మా ఇద్దరిలో చాలా తేడా ఉంది. అదేంటంటే నా అక్క ఆ దైవభక్తితో ఒక గొప్ప సాధ్వి అయితే నేను సంసార బాధ్యత మోస్తున్న ఒక సాధారణ స్త్రీని. మేమిద్దరం ఒకేలా ఉండే కారణంగా ఎవరో ఇద్దరు దుండగులు మా ఇంటికొచ్చి వారు చెప్పినట్టుగా చేయకపోతే నీ బిడ్డల్ని చంపేస్తామంటూ నన్ను బెదిరించారు. దానితో నేను వారికి భయపడి మా అక్క కూడా ఊర్లో లేకపోవడంతో మా అక్క రూపంలో వారు చెప్పమన్నట్టుగా నేను మీకు చెప్పాను. ఆ తర్వాత వారు నా పిల్లల్ని వదిలేశారు. కానీ చేసిన పాపం మాత్రం ఊరికే వదలదు కదా. అందుకే ఆ పాపమే నా బిడ్డకు తగిలి వాడిప్పుడు చావు బ్రతుకుల మధ్యలో ఉన్నాడు. వైద్యులు ఎంత వైద్యం అందిస్తున్నా కూడా దానికి నా బిడ్డ సహకరించడం లేదని వైద్యులు చెప్తున్నారు. అప్పుడే అర్థమైంది నేను చేసిన పాపమే నా బిడ్డకు తగిలిందని. అందుకే నేను చేసిన పాపం మీ ముందు ఒప్పుకుంటేనన్నా నేను చేసిన పాపంలో కాస్తైనా పాపం తగ్గుతుందనే ఆశతో మీ దగ్గరకు వచ్చాను అందావిడ. అదంతా విన్న సౌదామిని ముందైతే చాలా ఆశ్చర్యపోయింది. కానీ వెంటనే ఆశ్చర్యించి తేరుకుని మీరిక్కడే ఉండండి అని చెప్పి తన లోపలికి వెళ్ళొచ్చి, మీరు మీ బిడ్డ మీద ప్రేమతో అలా తప్పక చేయాల్సి వచ్చింది కానీ కావాలని కాదుగా, అందుకే నేను మిమ్మల్ని క్షమించేస్తున్నానని, ఇదిగోండి ఈ డబ్బు తీసుకుని దీనితో మీ బిడ్డకు మెరుగైన వైద్యం చేయించండి అని ఒక నాణేల మూట ఆమెకిచ్చి, ఇంకా కావాలంటే మాత్రం మొహమాట పడకుండా వచ్చి అడగండి అని అనడంతో ఆవిడ సౌదామినికి రెండు చేతులెత్తి మొక్కుతూ, నేను నీకు అన్యాయం చేయాలని చూసినా నీవు నా మేలు కోరావా తల్లి, నీ రుణం ఈ జన్మకు తీర్చుకోలేను, ఆ జన్మాంతం నీకు రుణపడి ఉంటాను, ధన్యవాదాలు తల్లి అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది ఆవిడ. తన ఆలోచన నుంచి బయటకు వచ్చిన సౌదామిని, ఆ రోజే మీతో కలిసిపోవాలని అనుకున్నాను, కానీ ఒక మంచి ముహూర్తంలో ఇద్దరం ఒక్కటైతే బాగుంటుందని అనిపించి ముహూర్తం కోసం ఎవరిని అడగాలా అని అనుకునే లోపే రావణ్ గారి పెళ్లి ప్రస్తావన వచ్చింది. దానితో ముందైతే నా స్నేహితురాలి ప్రేమ గెలిపించాలనుకుని ఆమెను ఇక్కడికి రప్పించి వారికి పెళ్లి ముహూర్తం పెట్టాక వారికి నిశ్చయించబోయే శోభన ముహూర్తానికి మనం కూడా ఒక్కటవ్వాలనుకుని అలా కావాలని మిమ్మల్ని ఊరిస్తూ ఏడిపించి ఎవ్వరికీ తెలియకుండా చాలా రహస్యంగా ఇలా ఏర్పాట్లు చేయించాను. అవును, నేను మిమ్మల్ని ఎందుకు దూరం పెట్టానో మీరు నన్ను అడగలేదేంటి? ఒకవేళ అడిగినా నేను చెప్పను కాబట్టి అడగలేదా? అదే నిజమై ఉంటుందిలే, మీరెంత బ్రతిమాలినా కూడా నేను చెప్పుండేదాన్ని కాదులే అనడంతో ఫణీంద్ర కళ్ళు తెరిచి, సరే ఇప్పుడు చెప్పకపోయినా ఎప్పుడోకప్పుడు నీ నోటితో నేనే చెప్పిస్తాలే అంటూ ఆమెకు మాట్లాడే అవకాశం కూడా ఇవ్వకుండా మళ్ళీ ఇంకోసారి ఆమెను ఆక్రమించుకున్నాడు ఫణీంద్ర. మరి ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.